శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. విష్ణు భగవానుడు భగవతిని ఇట్లు ప్రార్థించాడు. ప్రకృతీదేవికి నా నమస్కారములు. భగవతి భువనేశ్వరికి నిరంతరము ప్రణామములు. కళ్యాణ స్వరూపిణి, కోరికలు నెరవేర్చినది, వృద్ధి సిద్ధి స్వరూపిణియకు భగవతికి పదే పదే వందనములు. సచ్చిదానందమయ విగ్రహ రూపిణి, ప్రపంచమునకు ఉత్పన్నము చేయునది, సృష్టి స్థితి సంహార అనుగ్రహ తిరోభావములను ఐదు కార్యములను రూపొందించిన భగవతి భువనేశ్వరికి నా నమస్కారములు. సర్వాధిష్టానముకు భగవతి నా ప్రణామములు. తల్లి, సమస్త ప్రపంచము నీయందే విరాజమానమై ఉన్నది. ఈ జగత్తు యొక్క సృష్టి సంహార కార్యములు నీచంతే జరగబడుచున్నవి. భగవతి, నీ మాయతో ఈ సృష్టిని సుందరముగా చేయుదువు. ప్రళయకాలమునందు నీవు ఈ సృష్టిని నీలోనే విలీనము చేసుకొనెదవు. భగవతి, నీ వైభవ చరిత్రము తెలుసుకున్న వారెవ్వరునూ లేరు. మాత, మమ్ములను మధుకైటభుల బారి నుండి నీవే రక్షించితివి. మణిద్వీపాది విలాసలోకములను చూపించితివి. ఈ ద్వీపముల ఆనంద భవనములనందు మమ్ములను ఉంచితివి. మేము కోట్ల కొలది దివ్య రూపములను చూసితిమి. భవాని, ఇదంతయు నీ కృప వలనే. మాత, నేనును బ్రహ్మను శంకరుడు మేము నీ ప్రభావమును తెలుసుకొనలేకపోయినచో ఇంకెవ్వరు తెలుసుకోగలరు? నీ చేత సృష్టింపబడిన సకల లోకములలోనూ మాకు దివ్యమగు ఈ అద్దము చేత దర్శింపజేసితివి. దేవి, మేము ఈ లోకమునందు వేరొక బ్రహ్మను విష్ణువును శంకరునిని చూచితిమి. వారందరిలోనూ అపారమైన శక్తి గలదు. ఇతర లోకములో వీరు లేరా? దేవి, వ్యాపించియున్న నీ ఐశ్వర్యమును మేమెట్లు తెలుసుకొనగలము? నీ ఈ రూపము నిరంతరముగా మా హృదయములో నిలిచిపోవలెను. మా నోటి నందు నీ నామకీర్తనే జరగవలెను. మా నేత్రములనందు నీ పాదములనే దర్శించుకుంటూ ఉండిపోవలెను. తల్లి, నన్ను నీ దాసునిగా అనుకొనుము. నిన్నే నా దేవతగా భావించి పూజించెదను. కన్న బిడ్డవలే నన్ను కాపాడుము. జగన్మాత, ఎల్లవేళలా నీవే మమ్ము రక్షింపుము. నీ దయతోనే, నీ ఇచ్చతోనే నాలో శక్తి ఉత్పన్నమగును. అప్పుడే నేను అన్ని కార్యములను నెరవేర్చుటకు అర్హుడనవుతును అని చెప్పి విష్ణు భగవానుడు భగవతిని ఇట్లు ప్రార్థించారు. ఆ భగవతి ఆయనకి ఏమని వరమిచ్చింది, తర్వాత బ్రహ్మ శివుడు వీరెలా ఆయన్ని ప్రార్థించారు, ఇవన్నీ తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. శంకరుడు బ్రహ్మదేవుడు కూడా ఆవిడని ఎలా ప్రార్థించారో తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. మీలాగా ఈ అమ్మవారి కథలు మరికొంతమందికి చేరడం కోసం ఛానల్ని లైక్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే నా ప్రతి వీడియో ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది.